Hello guys, welcome back to my channel. మేము ఎక్కడికి వెళ్తున్నామంటే అశ్వికి పుట్టెంటుకలు అయితే తీయడానికి వెళ్తున్నాం అనమాట. వాడికి 9 months complete అయిపోతున్నాయి అనమాట. రేపు అయితే 10 పడతాయి. సో అట్లా అని 9 monthsలో పుట్టెంటుకలు తీద్దాం అనేసి మేము బల్కంపేటకి అయితే వెళ్తున్నాం గాయస్. ఎవరెవరమంటే మా ఫ్యామిలీ ఇంకా మా మమ్మీ వాళ్ళు అయితే వెళ్తున్నాం. చిన్నగా చేస్తున్నాం, ఎవరిని పిలవట్లేదు. మేమైతే ఆటోలో అయితే వెళ్తున్నాం. ఇది మా ఇంటి నుంచి బల్కంపేట వెళ్ళే రూట్ అనమాట. వాడికి మా గగన్ వాడికి అయితే మస్తు ఇష్టం ఆటోలో వెళ్ళడము. సో తర్వాత మేమైతే గుడికి అయితే వచ్చేసినాం గాయస్. అశ్విక్ అయితే వాళ్ళ మామ మీద కూర్చొని అయితే వెంట్రుకలు తీసుకుంటున్నాడు, అంటే గుండు తీసుకుంటున్నాడు అనమాట. వాళ్ళు నాది రింగ్ అడిగినారు బంగారుది, ఆ బంగారు రింగ్తోని కట్ చేసినారనమాట. తర్వాత నా రింగ్కి మా ఆయన పెడుతున్నాడు. మేము ఏమనుకున్నామంటే అశ్విక్ చాలా ఏడుస్తాడు అనుకున్నాము, ఎందుకంటే గగన్ ఏడ్చినాడు అనమాట ఫస్ట్ టైము వాడికి తీసినప్పుడు. వీడు కూడా ఏడుస్తాడు అనుకున్నాం, కానీ వీడు అస్సలు ఏడవలేడు, ఆపోజిట్ అనమాట. చాలా మంచిగా చేయించుకున్నాడు. నేనైతే ఎక్కడ ఏడుస్తాడేమో అని భయపడ్డా, కానీ ఏడవలేడు, మంచిగా చేయించుకున్నాడు. కాకపోతే లాస్ట్ మూమెంట్లో నన్ను చూసి ఏడ్చినాడు అనమాట. అదొకటే డిసప్పాయింట్ ఏం కాదు, మంచిగా చేయించుకున్నాడు. నాకైతే చాలా హ్యాపీ. అంటే చేయించేటప్పుడు ఎక్కడ కట్ అవుతుందో అని భయం ఉంటుంది కదా, ఆ భయం అయితే ఏం లేదనమాట. మంచి హ్యాపీగా చేయించుకున్న తర్వాత స్నానం చేయించినాం అక్కడనే గుడి దగ్గరనే. చల్లనీళ్ళతో చేసుకున్నాడు వాడు బాగానే. అసలు మేము అనుకోలేదనమాట, తొందరగా వెళ్ళిపోయినాం, మనం సడన్ ప్లాన్ చేసుకొని వెళ్ళిపోయినాం. 11 months 9 months confusion ఉండే, ఇక టోటల్లీ అయితే 9 monthsలో అయితే అయిపోయింది. ఇంక తర్వాత ఇక వాళ్ళ అన్నకైతే చేసినారనమాట. వాళ్ళ అన్నకు కూడా వీడితో పాటు వాళ్ళ అన్నకు కూడా ఒకటేసారి అయితే తీసేసినాం అనమాట. ఇక ఎట్లాగో సమ్మర్ వస్తుంది కదా అన్నట్టు వాడికి కూడా కంఫర్ట్ ఉంటుంది కదా అన్నట్టు తీసేసినాం. తర్వాత నేను బోనం ఎత్తుకున్నాను అనమాట. మా మమ్మీ వాళ్ళు చేసినారు బోనము, ఇంకోటి అమ్మవారికి బియ్యం కూడా పోసినారనమాట. ఆ బోనం అయితే నేనే ఎత్తుకున్నా. ఆ బోనం నాకు చిన్నగా అయిపోయింది అనమాట, పట్టుకోవడానికి రాలేదు. నేను హైట్ ఉండేసరికి నాకు చిన్నగా అయిపోయింది. తర్వాత అయ్యవారికి ఇచ్చేసి అమ్మవారికి నైవేద్యం పెడితే పెట్టిన తర్వాత మేము నెక్స్ట్ బియ్యం పోయడానికి అమ్మవారికి బియ్యం పోయడానికి అయితే వెళ్ళినాం అనమాట. అమ్మవారు బియ్యం పోసిన తర్వాత మళ్ళీ దర్శనంకి వెళ్ళినాం. ఇక్కడ అమ్మవారికి బియ్యం పోస్తుంటే పూజారి వారు ఇట్లా అడిగినారనమాట, ఏంటిది పేర్లు గోత్రం అవన్నీ చెప్పేసిన తర్వాత మళ్ళీ కొంచెం సేపు వెయిట్ చేసి తర్వాత దర్శనంకి వెళ్ళినాం. ఇక్కడైతే మంచి అనిపించింది నాకైతే అమ్మవారి దగ్గర. ఇట్లా చాలామంది పబ్లిక్. ఇక్కడైతే గగన్కి దండిచ్చినాడు అనమాట ఆ పూజారి. ఆ దండిస్తే వేసుకుంటలేడు. సరేలే అని అశ్విక్ ఒకటి నేను ఒకటి వేసుకున్నా. వాడు ఎంత క్యూట్గా అసలు ఎంత సైలెంట్ ఉన్నాడు, ఎంత క్యూట్ ఉంటాడు మా గగన్, మొత్తం ఆపోజిట్. తర్వాత ఇక బియ్యం ఆ దండేసి బియ్యం పోపించిన తర్వాత ఇక మా ఫ్యామిలీ మొత్తం పిక్స్ తీసుకున్నాం అనమాట. పిక్స్ తీసుకున్న తర్వాత ఇక లోపలికి దర్శనంకి వెళ్తే వీళ్ళు రాలేరు, మా మమ్మీ వాళ్ళు మా చెల్లి రాలేదు. మేమేమో ఇక్కడ నించొని వెయిట్ చేస్తున్నాం. అశ్విక్ని గురించి మా ఆయనతో అడుగుతున్నా, అశ్విక్ ఎయిర్ ఉంటే బాగుందా, గుండుతో బాగుందా అని అడిగితే ఎట్లున్నా బాగుంటారు అది ఇది అని మాట్లాడుకుంటున్నాం. అంతలోపే మా చెల్లె వాళ్ళు అయితే వచ్చినారనమాట. మా చెల్లె, మా అత్తమ్మ, మా మమ్మీ వాళ్ళు వచ్చినారనమాట. వచ్చేసిన తర్వాత మేమైతే లోపలికైతే దర్శనంకి వెళ్ళినాము. అయితే అక్కడ లోపల ఫొటోస్ అయితే అలో లేదు. కాకపోతే మా ఆయన ఏమంటారు కనిపించకుండా తీసినాడు. ఫైనల్లీ ఆ ప్లేస్లో మేము ఫ్రైడే కదా ఎవరు ఉండలే, ఓన్లీ సండేస్ ట్యూస్డేసే ఉంటారు అనుకున్నా, కానీ ఫ్రైడే కూడా ఉన్నారనమాట. చాలా బాగా అయింది దర్శనం. అయితే నాకైతే అక్కడి నుంచి అయితే ఎప్పుడైనా సరే వెళ్ళబుద్దే కాదు, వాళ్ళని వెళ్ళబుద్దే కాదు, వాళ్ళు తరుముతూనే ఉంటారు. ఇక సరేలే అన్నట్టు బయటికి వచ్చినాం. బయటికి వచ్చిన తర్వాత అక్కడ అన్నదానం అవుతుందంటే సరేలే అని అక్కడికి వెళ్తున్నాం అనమాట. వెళ్ళేలోపు ఏంటంటే అక్కడ అయిపోయింది. లాస్ట్ మా గగన్కి అయితే ఏమంటారు, మా గగన్కి అయితే దొరికింది ప్లేట్లో. వాడు తింటా అంటే ఫాస్ట్ ఫాస్ట్ వేసుకొచ్చింది, తినిపించింది. వాడు 2 బుక్కలు అయితే తిన్నాడు అనమాట. మా అందరికి ఎవరికి దొరకలేదు. సరేలే ఇక వాడికన్నా దొరికిందిలే అన్నట్టు ఇక మేము ప్రసాదం దగ్గర కానీ వెయిట్ చేస్తున్నాం అనమాట. మా అన్నయ్య వెళ్ళి తీసుకురావడానికి వెళ్ళిండు. ఇక అశ్విక్నేమో వాళ్ళ డాడీ నడిపిస్తుండు, వాళ్ళ అన్ననేమో ఇన్స్ట్రక్షన్స్ చెప్తుండు. తర్వాతనేమో వాళ్ళ పిన్నిని ఫుల్ కొడుతుండు. వాళ్ళ పిన్ని అంటే ఎంత ఇష్టమో అంత కొడతాడు అనమాట. వాళ్ళ నాయనమ్మని కొడుతు అయితే వాళ్ళ నానమ్మ అడిగింది ఎందుకు కొడుతున్నారు అంటే వాళ్ళ నానమ్మని కూడా కొడుతుండు. అంతగా వాళ్ళిద్దరైతే ఎప్పుడు కలవరిస్తూనే ఉంటాడు, మాన్సా పిన్ని పిన్ని పిన్ని. తర్వాత వాళ్ళ తమ్ముడి దగ్గరికి పోయి మళ్ళీ వాడితోనే ఆడిపిస్తుండు. అప్పటి వరకు మళ్ళీ ప్రసాదం తీసుకొని వచ్చేసి ఇక ప్రసాదం తిన్న తర్వాత మేము ఇక బయటికి వచ్చినాం అనమాట. బయటికి వస్తే మా ఆయనకి అది ఇప్పి ఇది ఇప్పి అంటే ఏది ఇప్పి అడిగినా ఇప్పియాడు, కానీ గాజులు అంటే చాలు తీసుకో, ఒక్క డజన్ అడిగితే నువ్వు 10 డజన్లు తీసుకో అని అంటాడు. ఏందో నాకు అర్థమే కాదు మా ఆయన విషయంలో అయితే. ఎప్పుడైనా సరే ఏది అడిగినా నో అని చెప్తాడు, కానీ గాజుల విషయంలోనైతే ఒక్కటి కాదు రెండు. అన్నం తిన్నావా? ఓకే తినిపో. సో గాజుల విషయంలోనైతే అస్సలు అబ్జెక్షన్ చెప్పాడు. నాకైతే చాలా ఇష్టం. అంటే పెళ్లి కాకముందు అయితే నేను వేసుకునేదాన్ని కాదు, ఇప్పుడు వేసుకుంటున్నా. తర్వాతనేమో మా గగన్ బొమ్మలు కావాలి బొమ్మలు కావాలంటే సరేలే ఎప్పుడైనా ఏడుస్తాడు వీడు విన్నాడు కదా అని బొమ్మల దగ్గర తీసుకెళ్ళినాం. బొమ్మల దగ్గర తీసుకెళ్ళేసరికి వాడు బార్బీ బొమ్మ కావాలంటాడు. అరే ఎందుకు రావాలి, ఆడపిల్లలు ఆడుకుంటారు అంటే లేదు నాకు అదే కావాలంటాడు. సరేలే అన్నట్టు పక్కనున్న గన్ని ఇప్పించేసి సరే వాడిని ఊకించి ఇక ఆటో ఎక్కించి వచ్చేటప్పుడు మాకు ఇది కనిపించింది అనమాట. చాలా బాగా అనిపించింది, ఇది కూడా మంచిగా అనిపించింది. సో గాయస్ మీరైతే చూసినారు కదా గాయస్, మీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది అనమాట మా పుట్టింటికల స్టోరీ మొత్తం, వీడియో మొత్తం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye bye.